ఈ ప్రాంతం ఎలా సెలెక్ట్ అయింది. కేంద్ర ప్రభుత్వ బృందం కూడా వచ్చి మొత్తం ఇయర్ లాంగ్ స్టడీ చేసి గాలిలో తేమ శాతాన్ని కూడా గుర్తించి ఇక్కడ పామాయిల్ పంట పండుతుంది అని కేంద్ర వ్యవసాయ పరిశోధన బృందం సర్టిఫై చేసింది, నిర్ధారించింది. అందువల్ల రాష్ట్రం కూడా కేసీఆర్ గారు ముఖ్యంగా ఈ పామాయిల్ తోటలు పెరిగితే రైతుల ఆదాయం పెరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లయితే నెల నెలా జీతం వస్తుందో పామాయిల్ పండించే రైతులకు కూడా ప్రతి నెల ప్రభుత్వ జీతగాళ్లలాగా వీళ్ళకు కూడా డబ్బులు వస్తాయి. రైతుల జీవితాల్లో కొత్త వెలుతురు రావాలని కేసీఆర్ గారు పెద్ద ఎత్తున దీన్ని ప్రోత్సహించారు. సబ్సిడీ ఇచ్చారు, డ్రిప్పుకు సబ్సిడీ ఇచ్చారు, మొక్కకు సబ్సిడీ ఇచ్చారు. పంట సాగు చేసే రైతులకు పంట చేతికొచ్చేదాకా కూడా ప్రతి సంవత్సరం ఎరువులను, పెట్టుబడి సాయాన్ని కూడా ప్రభుత్వం అందిస్తూ ఆనాడు విధానపరమైన నిర్ణయం బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అన్ని జిల్లాల్లో కూడా ప్రోత్సహించడం జరిగింది. కానీ ఈరోజు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఇప్పుడు దాదాపు 20 నెలలు అయింది ఈ ప్రభుత్వం వచ్చి. 20 నెలల్లో ఒక 1000 ఎకరాలు కూడా కొత్త ప్లాంటేషన్ జరగలేదు. ఆనాడు సిద్దిపేట జిల్లాలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దాదాపు 13,000 ఎకరాల ప్లాంటేషన్ చేసినాం, 12-13 వేల ఎకరాల ప్లాంటేషన్ చేసినాం. ఆల్రెడీ నర్సరీలో మొక్కలు పెంచినాం. కానీ ప్రభుత్వం అసలు చొరవ లేదు, ఇంట్రెస్ట్ లేదు. కొత్తగా 1000 ఎకరాలు కూడా ఎక్కడ ప్లాంటేషన్ చేయలే. ఇప్పుడిప్పుడు రైతుల్లో మళ్ళా మొట్టమొదలు అప్పుడు 2021లో మేము పెట్టించిన రైతులకు ఇప్పుడు పంట చేతికొచ్చింది. 3000 ఎకరాల్లో ఈరోజు క్రాప్ కటింగ్ అవుతుంది. మొదటి సంవత్సరం పెట్టిన 3000 ఎకరాల్లో ఇలా పంట చేతికి వస్తుంటే రైతుల్లో చాలా ఆనందంగా ఉన్నారు. ఇవాళ 8 ఎకరాలు ఉన్న రైతుకు నెలకు 1,00,000 రూపాయలు వస్తున్నాయి. ఇంక ఇది ఫస్ట్ క్రాప్, పోయినా కొద్ది ఇంకా బాగా పెరుగుతుంది. 6వ సంవత్సరం నుంచి బాగా పెరుగుతుంది. చాలామంది రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు కూడా ఇంకా మిగతా భూమిని కూడా పెట్టుకుంటున్నారు, వాళ్ళని చూసి పక్క రైతులు కూడా పెట్టుకుంటున్నారు. కానీ ఈ ప్రభుత్వం చొరవ చూపట్లే. కాంగ్రెస్ ప్రభుత్వం ఆయిల్ పామ్ను ప్రోత్సహించడంలో ముందుకు పోవడం లేదు. సో రైతుల్ని బాగా ప్రోత్సహించాలి వ్యవసాయ శాఖ, అదేవిధంగా హార్టికల్చర్ శాఖ, ఇద్దరు కూడా రైతుల్ని బాగా మోటివేట్ చేసి ఇంకా పెద్ద ఎత్తున ఈ పంట సాగు చేసే విధంగా ప్రయత్నం చేయాలి. ఈ పంట సాగు చేయడం వల్ల రైతుకు ఆదాయం రావడమే కాదు, వాతావరణ సమతుల్యత ఏర్పడుతుంది, ప్రజలకు మంచి ఆక్సిజన్ అందుతుంది, వర్షాలు బాగా పడతాయి, కాలుష్యాన్ని నియంత్రించగలుగుతాం, ఈ ప్రాంతమే మారిపోతుంది బాగా. సో రైతుకు ముఖ్యంగా ఎక్కువ లాభం అవుతుంది. అందువల్ల బాగా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే బీజేపీ ప్రభుత్వం ఎందుకో ఏమో ఈ దేశంలో రైతులంటే చిన్న చూపు బీజేపీకి. రైతుల పట్ల ఎప్పుడు కూడా బీజేపీ వ్యతిరేకంగానే ఉంటుంది. ఆనాడు 3 నల్ల చట్టాలు తెచ్చి రైతుల ఉసురు పోసుకున్నది. ఇవాళ ఎరువుల ధరలు పెంచారు. ముఖ్యంగా పామాయిల్ రైతులకు కూడా బీజేపీ ఇవాళ తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తూ ఉంది. మొన్నటి వరకు దిగుమతి సుంకం ఉన్నటువంటి దాని మీద 10% తగ్గించారు. అంటే 27కి 17 చేసింది కదా, 27% ఉన్న దిగుమతి సుంకాన్ని 17% తగ్గించారు. ఇది ఎవరికి లాభము? కార్పొరేట్లకు లాభం, రిఫైనరీలకు లాభం. పిడికడి మంది కార్పొరేటర్లకు రిఫైనరీలకు మేలు చేయడానికి మీరు దిగుమతి సుంకాన్ని తగ్గిస్తే ఈ దేశంలో లక్షలాది ఎకరాల్లో పంట పండిస్తున్న లక్షలాది మంది పామాయిల్ రైతులకు ఇవాళ ధర పడిపోయింది. పామాయిల్ రైతులు ఈ దేశం కోసం పనిచేస్తున్నారు, విదేశీ మారక ద్రవ్యాన్ని ఆదా చేస్తున్నారు. ప్రతి సంవత్సరం 1,00,000 కోట్ల రూపాయల పామాయిల్లు మనం దిగుమతి చేసుకుంటుంటే ఈ రైతులు పంట పండించి మన విదేశీ మారక ద్రవ్యాన్ని ఆదా చేసి దేశం కోసం రైతులు పనిచేస్తుంటే ఆ రైతులను ఇలా బీజేపీ ప్రభుత్వం పొట్టగొడతా.